nellore జిల్లా ఇందుకూరుపేట మండలం నరసాపురం మోడల్ ప్రైమరీ స్కూల్ నందు తల్లిదండ్రుల ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విద్యా కమిటీ చైర్మన్ సనమూరు సురేఖ విచ్చేశారు. ఈ సందర్భంగా విద్యార్థులు తల్లిదండ్రులకు పూలతో ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం తల్లిదండ్రులకు ఏర్పాటు చేసిన ముగ్గుల పోటీలలో గెలుపొందిన వారికి బహుమతులను అందించారు. ఈ సందర్భంగా పలువురు విద్యార్థులను ఉద్దేశించి వారు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు రామ్మోహన్ రెడ్డి, ఉపాధ్యాయులు రామశేషమ్మ, మాధవీలత, ముంతాజ్ బేగం, పరమేశ్వరమ్మ మరియు విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
బాగా పనిచేసి మంచి పేరు తెచ్చుకున్నారు. అలాగే మేము కూడా కష్టపడి పనిచేస్తామని చెప్పి చెప్తున్నాం.
వచ్చారు. తర్వాత ఈ స్కూలు లాస్ట్ ఇయర్ వరకు 1, 2 తరగతులు మాత్రమే ఉండేది. ప్రభుత్వం తీసుకున్న కొన్ని విద్యా సంస్కరణలో భాగంగా మన స్కూల్ని మోడల్ ప్రైమరీ స్కూల్గా ఏర్పాటు చేసి 1 నుంచి 5 తరగతులు ఇక్కడ ఏర్పాటు చేశారు. అందులో భాగంగానే మనకి స్ట్రెంత్ కూడా అప్పుడు 32 మంది ఉంటే 1, 2 తరగతులు, ఇప్పుడు మన స్ట్రెంత్ కూడా 95 మంది. ఇప్పుడు ప్రజెంట్ మనకి 95 మంది స్ట్రెంత్ మన స్కూల్లో ఉన్నారు. మీరు కూడా గమనిస్తున్నారు, మనకు కొంచెం ఈ బిల్డింగ్ స్థలం అనేది కొంచెం తక్కువగానే ఉంది. ఇది కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితే. కానీ మన ప్రభుత్వం అన్ని అంశాలని పరిగణలో తీసుకొని త్వరలోనే మనకి కొంచెం ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేసి మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ విద్య కొనసాగించడానికి సహకరిస్తుంది. మనమంతా మనకి అవసరమైన లిస్టు కూడా మనం ఇచ్చేస్తున్నాము. ఏ విధంగా మనకి ఆ రూమ్లు ఏం కావాలి, అదేవిధంగా ఇంకా ఏం అవసరం అయితే అవి మనం ఆ ప్రభుత్వానికి మనం చెప్తున్న అధికారులు తీసుకున్నారు. తొందరలోనే అది కూడా మనకి తీరుతుంది ఆ కొరత కూడా. తర్వాత పేరెంట్స్ కూడా చాలా ఉత్సాహంగా వచ్చారు. మీ అందరికీ ధన్యవాదాలు. పిల్లలు చాలా బాగున్నారమ్మా. మన ఇక్కడ స్కూల్లో తక్కువ స్థలంలో ఉన్నా కానీ కొంచెం యాక్టివ్గా చదువులో వాటిలో, అంటే మన ప్రతి క్లాసులో ఒకరో ఇద్దరు ఉంటారు డల్లర్స్ అనేది కొంచెం అటు ఉంటారు, అది తప్పదు మనకి ఎక్కడైనా. కానీ మన పాఠశాలలో మొత్తం టీచర్స్ అంతా చాలా యాక్టివ్ ఉంటారు. క్లాస్ టైం ఇద్దరు టీచర్లు మీకు తెలుసు, మాధవి మేడము, రామశేషం మేడము ఏ విధంగా ఉంటారు. వాళ్ళని నమ్మే, అంటే మేము ముగ్గురు కొత్తగా వచ్చాం కాబట్టి ఆ మేడం వాళ్ళని నమ్మే మీరు ఎంతమంది స్కూల్ ఎక్కడ ఇక్కడ నుంచి 1 కిలోమీటర్ దూరంలో ఉన్న పక్క స్కూల్ నుంచి కూడా, ఆ మెయిన్ స్కూల్ నుంచి కూడా పంపించారంటే వాళ్ళ మీద నమ్మకంతో పంపించారు. నిజంగా మీ నమ్మకాన్ని మేము ఎప్పుడూ వమ్ము చేయము. నెక్స్ట్ ఇయర్ కి ఇంకా ఎక్కువ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేసుకొని మనకి ఇంకా స్ట్రెంత్ ఇంకా ఎక్కువగా పెంచుకోవడానికి మేము ప్రయత్నం చేసి పిల్లలకి మంచి విద్యను అందిస్తామని చెప్పి ఈ మెగా పేరెంట్ మీటింగ్ తరఫున ఈ విషయంలో మీకు హామీ ఇస్తున్నామమ్మా. ఇదే విధంగా ఇప్పటికే పిల్లలకి మామూలుగా అయితే ఈసారికి భోజనం పెట్టేసి ఉండేవాళ్ళము. మనకి కొంచెం కాలాతీతం ఉంది కాబట్టి కొంచెం అర్లీగా. తర్వాత మనకి ముగ్గురు పోటీలో పాల్గొన్నందుకు వాళ్ళకి ప్రైజ్లు ఉంటాయి. తర్వాత కొంతమంది డోనర్స్ నిజంగా చాలా ఆశ్చర్యము, చాలా ఆర్థిక విషయంలో మనకి పక్కన వేరే ఎక్కడ స్కూల్లో కూడా ఇంతమంది డోనర్స్, మనకి డోనర్స్ అంటే ఫుడ్ ఐటమ్ ఏదైనా కానీ రావడానికి ఎవరు ముందుకు వచ్చే పరిస్థితి అయితే లేదు. కానీ మన స్కూల్లో మటుకు చాలా అభినందనీయమైన విషయము. వాళ్ళందరికీ ఒకసారి మీకు మళ్ళీ నేను ఆ పేర్లు చెప్తాను, నేను ఎవరెవరు ఏందన్నది మేడం అయినా మీకు అనౌన్స్ చేస్తారు. వాళ్ళందరికీ ఒకసారి మనస్ఫూర్తిగా మా పాఠశాల తరఫున, మా ఉపాధ్యాయుల తరఫున, విద్యార్థుల తరఫున మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాం అమ్మా. Thank you, thank you. అలాగే ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా మన స్కూల్లో ఆ మాధవీలత మేడము మన స్కూల్లో ఒకసారి మేడం, ఆ మాధవీలత మేడం వల్ల ఆ రిలేటివ్ ప్రతిభ అనే ఒక అమ్మాయి మనకి లాస్ట్ ఇయర్ కూడా 1వ 2వ తరగతి బుక్స్ ఇచ్చింది కదా ఫ్రీగా, గుర్తుందా? ఏం మేడం తెలుసు కదా. ఈ సంవత్సరం పర్లేదండి, ఈ సంవత్సరము 1 నుంచి 5వ తరగతిలో 95 మంది పిల్లలు ఉన్నా కానీ 95 మంది పిల్లలకి మేడం గారు వాళ్ళ బంధువుల తరఫున, ప్రతిభ అనే ఒక అమ్మాయి తరఫున అందరికీ నోట్ బుక్లు, పెన్లు, స్లేట్లు బహుకరిస్తుందమ్మా. ఒకసారి అందరూ చెప్పట్లు ఫ్రీగా, అంటే 30 మంది ఉండే పిల్లలకి ఇచ్చేది ఒకటి. అదేవిధంగా.
రోజు ఉండడం వేరు, ఈరోజు పిల్లలైతేనేమి, స్కూల్ వాతావరణం అయితేనేమి, ఇది స్కూలా లేకపోతే ఇక్కడ ఏదైనా ఫంక్షన్ జరుగుతుందా అన్నట్టుగా కనిపించింది అన్నమాట రాగానే. కాకపోతే అమ్మా, ఇలాంటి కార్యక్రమాలు ముఖ్యంగా ఎందుకు జరుపుతారంటే తల్లిదండ్రులకి టీచర్లకి ముందు మధ్య సమన్వయం ఉండాలి, కమ్యూనికేషన్ ఉండాలి. మీ పిల్లలు ఎలా ఉన్నారు అని తెలుసుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం. కాబట్టి గవర్నమెంట్ ఇలాంటి అవకాశాన్ని కల్పించడం అనేది ప్రతి స్కూల్కి ఇలాంటి అవకాశాన్ని కల్పించింది. కానీ మన స్కూల్లో ఏ అవకాశాన్ని కల్పించక్కర్లా, తల్లిదండ్రులు టీచర్ల మధ్య ఎప్పుడూ కూడా కమ్యూనికేషన్ జరుగుతూనే ఉంటది. అప్డేట్ గా మేము పేరెంట్స్ కి మీ పిల్లలు ఎలా ఉన్నారు, ఏ దాంట్లో ప్రాబ్లంగా ఉంది, ఎలా మెరుగ్గా ఉన్నారు అని మేము ప్రతి విషయాన్ని మేము ఫోన్ల ద్వారా అయితేనేమి స్కూల్ దగ్గరకు వచ్చినప్పుడు వెంటనే తెలియజేస్తూ ఉంటాం. ఏదైనా వాళ్ళు వెనకబడి ఉంటే ఎందులో వెనకబడి ఉన్నారు, లేదా హెల్త్ ఇష్యూస్ ఏమన్నా ఉన్నాయా. ఎందుకంటే చదువుకి చక్కగా స్కూల్కి రావడంతో పాటు ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా లేకపోతే పిల్లలు అభివృద్ధి అనేది కుంటుపడుతుంది. కాబట్టి తల్లిదండ్రులు స్కూల్కి ఏ విధంగా అయితే డిసిప్లిన్గా రెగ్యులర్గా పంపిస్తున్నారో అదే విధంగా వాళ్ళు తీసుకునేటటువంటి ఆహారం మీద కూడా కొంచెం మీరు గమనించుకోవాలి.
బడికి పంపిస్తే వాళ్ళకి కావాల్సినంత చదువు చెప్పగలరని ఈ సందర్భంగా చెప్తున్నాను.
తెచ్చుకున్న ఆ మంచి పేరు తల్లికే. పిల్లలు డైవర్ట్ అయిపోయి చదువుకు దూరం అయిపోయినా అది కూడా తల్లికే. మీరు మంచి పేరు తెచ్చుకోవాలనుకుంటున్నారా? ముందు తల్లులు కడుగుతున్నానే, తర్వాత పిల్లలు. మీరు మీ పని ఏంటంటే నిద్రలేసి పిల్లల్ని రెడీ చేసి బడికి పంపించేసేయండి అంతే. తర్వాత మేము చూసుకుంటాం. మళ్ళీ మీ పిల్లలు క్షేమంగా ఇంటికి చేరేదాకా మేము చూసుకుంటాం. మేము ఇస్తున్నాం ఆ గ్యారంటీ. మేడం వాళ్ళు ఏం చెప్పారు, ఆల్రెడీ ఈ స్కూల్కి మంచి పేరు ఉంది కాబట్టి ఆ పేరు మేము నిలబడతామని కొత్తగా వచ్చిన మేడం వాళ్ళు చెప్తున్నారు, సార్ వాళ్ళు చెప్తున్నారు. మీ బాధ్యత ప్రతిరోజు క్రమం తప్పకుండా బడికి పంపించడమే. తర్వాత వచ్చి కొంతమంది పిల్లలు పేరెంట్లు అయితే నేను కోరుతా ఉంటున్నా, పెద్దగా చెప్పుకునే దానికి లేకుండా పోయింది మాకు. 1, 2 తరగతుల పిల్లలకి ఎంత పెద్దగా చదువుకుంటే చదువు అంత బాగా వస్తుంది. కానీ మా అవకాశమే లేదు ఇప్పుడు. కానీ మన చేతుల్లో మేము చేయగలిగింది కూడా లేదు. మాకు ఇచ్చారు, మేము చెప్పుకోవాలి ఖచ్చితంగా. 5వ తరగతి నా వరండాలో పెట్టుకున్నాం, 4వ తరగతి నీ వరండాలో పెట్టుకున్నాము. పిల్లలు ఎండలకి ఇబ్బంది పడుతున్నారు, మేడమ్స్ ఎండలకి ఇబ్బంది పడుతున్నారు. నెల రోజుల నుంచి మేడం అయితే బయటే ఉన్నారు పిల్లల్ని పెట్టుకుంటా, చాలా ఇబ్బందిగా ఉంది. మీకు తెలిసిన ఎవరైనా దాతలు ఎవరైనా ఉంటే పాఠశాలని కొద్దిగా గమనించుకొని పాఠశాలకి ఏదో ఒక దానం కానీ చేస్తే మేము అదనంగా ఒక తరగతి గది రూపంలోనే ఏదో ఒకటి వేసుకొని మీ పిల్లలు కూడా క్షేమం. ఎండకి పిల్లలు ఇబ్బంది పడతారు కదా బయట, క్వాలిటీ పిల్లలు కూడా ఎండ లేకుండా ఇబ్బంది లేకుండా ఉంటే చదువు మీద ధ్యాస చూపించగలరు. ఆ ఎండకి గాలికి పిల్లలు కూడా చికాకుగా ఉంటే వాళ్ళు చదువు చెప్పే మీద వాళ్ళకు కూడా కాన్సన్ట్రేషన్ ఉండదు. కాబట్టి మీరు దయించి మీరు కానీ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా కానీ దాతలు కొద్దిగా ముందుకొచ్చి కొద్దిగా మాకు చాపలు లాంటివి ఇక్కడ షెల్టరు మాకు హై స్కూల్లో ఇచ్చారు రూములు ఎంఈఓ గారు. మా క్లాసు 2 క్లాసులు హై స్కూల్లో పెట్టుకోమంటే అది చిన్న విషయం కాదు. ఒక పేరెంట్ ఒక బిడ్డని ఇక్కడ వదిలిపెట్టాలి, ఒక బిడ్డని అక్కడ వదిలిపెట్టాలి. అటెండెన్స్ ఇక్కడ వచ్చేసుకొని అక్కడికి పోవాలి, మళ్ళీ మిడ్ డే మీల్కి అన్నానికి ఎక్కడికి రావాలి. మాకు పోవడం పెద్ద విషయం ఏం కాదు. కానీ దీనిలో చాలా సమస్యలు ఉన్నాయి కాబట్టి మిమ్మల్ని మేము ఈ సభాముఖంగా మా అందరి స్టాఫ్ తరఫున మిమ్మల్ని మేము రిక్వెస్ట్ చేసుకునేది ఏంటంటే కొద్దిగా దానం మీరు మీ తెలిసిన వాళ్ళ ద్వారా కానీ మీరు కానీ మా పాఠశాలకి కొద్దిగా 4వ తరగతి వాళ్ళకి రూములు అయితే ఇస్తానంటున్నారు. గవర్నమెంట్ కొంచెం లేట్ అవుతుంది కాబట్టి అన్ని శాంక్షన్ అయ్యి వచ్చి కట్టడం కూడా లేట్ అవుతుంది కాబట్టి ఈ లోపల రేపు వానలు వచ్చాయంటే ఎండలకైనా కూర్చోగలుగుతున్నాం కానీ వానలు వస్తే అక్కడ నిమిషం కూడా ఉండలేము. ముఖ్యంగా పిల్లలకి చదువు జరగాలి, అది రేపు ఇబ్బంది అయిపోద్ది. ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని దీనికి ఏదో సమస్యకి పరిష్కారం చేయగలరని మేము ఆశిస్తా ఉన్నాము. మా పాఠశాల తరఫున మిమ్మల్ని కోరుకుంటున్నాము. సురేష్ని మాకు ఏది కావాలో మా సురేష్ మాకు స్వీట్లు అంటే ఎన్ని కావాలి సార్ అంటే ఎన్ని కావాలి మేడం, 50 కావాలా, 100 కావాలా, 200 కావాలా, ఎన్నైనా రెడీ. సురేష్ మాకు ఈ పిల్లలకి పోటీలు పెట్టాము, మాకు గిఫ్ట్లు కావాలి సురేష్, ఎన్ని కావాలి మేడం, ఎంతమందికి కావాలి, వెంటనే తెచ్చిచ్చేస్తారు సురేష్. మాకు రూములు లేవు సురేష్, మాకు పిల్లల్ని బయట కూర్చోబెట్టుకుంటున్నాం, మాకు చాలా ఇబ్బందిగా ఉంది సురేష్. మేడం ఏం కావాలి సార్, సురేష్ వెనకేదో స్థలం అమ్ముతున్నారంటున్నా అంటే ఎంత కావాలి మేడం అంటే 2 లక్షలు చెప్తున్నా సురేష్, నేను ఏర్పాటు చేస్తా మీరు మాట్లాడండి.
ప్రతి దానికి సురేష్ నేనున్నానని ముందు వస్తున్నాడు, చేయడానికి ముందుకు వచ్చాడు. వాళ్ళే స్థలం ఇవ్వట్ల మనకి. ఈ బడి వెనక స్థలం ఇస్తే మన కొద్దిగా స్కూల్లో పిల్లలకి ఆడుకోవడానికి, ప్రేయర్కి అంతా బాగుంటది అని చెప్పి సురేష్ ఎవరో దాతలు తీసుకొస్తున్నాడో తన సొంత డబ్బులు ఇస్తున్నాడో మేమైతే అడగలేదు, కానీ ఎప్పుడు ప్రతి దానికి ముందుంటాడు. కాబట్టి ఇలాంటి వాళ్ళని మనం ప్రత్యేకంగా అభినందించాలి. మీ గట్టిగా చప్పట్లు కొట్టి వీళ్ళని అభినందించాలి.
వచ్చి మంచి చెడు నేర్పించండి. తర్వాత జాగ్రత్తగా తీసుకెళ్ళడానికి పేరెంట్స్ ఖచ్చితంగా రండి. ఎందుకంటే మనకి రెండు రోడ్లు పడుతున్నాయి. అక్కడ ఎంత వస్తున్నాయంటే అంత వస్తున్నాయి కార్లు కానీ లారీలు కానీ. మనకి మన పిల్లల మీద మనకి ఎంత బాధ్యత ఉండాలో మనం చూపించుకోవాలి కదా. అందుకని మీరు వచ్చేటప్పుడు దింపేటప్పుడు బద్దకించకుండా మీ మీ బిడ్డల్ని జాగ్రత్తగా తీసుకెళ్ళాలి.